Hello viewers, welcome to Nagatechs. Pitapuram Pitapuram election ప్రచారంలో పాల్గొన్న సాయి ధరమ్ తేజ్ మీద అయితే అక్కడి ycp కార్యకర్తలు కావచ్చు, లేకపోతే మరి దుండగులు ఎవరైనా కావచ్చు, తన పైన అయితే బీర్ బాటిల్ విసిరారు. అదేవిధంగా అక్కడ janasena కార్యకర్త పైన తలపైన అయితే రాయితోటి విసిరి కొట్టారు. అయితే ఒక పర్సన్ అయితే హాస్పిటల్లో ఉన్నాడు. దీన్ని బట్టి చూస్తే ఏమర్థమవుతుందంటే, ముఖ్యమంత్రికి రాయి తగిలినప్పుడు సో చేసిన హడావిడి కానీ, హంగామా కానీ, పోలీసు తీసుకున్న యాక్షన్ కానీ, ఇవన్నీ చూస్తే అసలు ముఖ్యమంత్రి గారిని చంపేసే అంటే చంపేస్తున్నారా అనే ఒక భయాన్ని కలిగించారు. అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న ప్రియారిటీ అటువంటిది అనుకోవచ్చు, రాష్ట్రం పట్ల ఉన్న అంటే గౌరవం అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక పర్సన్ని డైరెక్ట్గా ప్రచారంలో పాల్గొన్న ఒక పర్సన్ని పైన బీరు బాటిల్ విసిరేయడం, రాళ్ళు విసిరేయడం, అదేవిధంగా అక్కడ పాల్గొన్న కార్యకర్తల పైన రాళ్లతో కొట్టడం, సో ఇది చూస్తుంటే గనక నిజంగా ఇది గుండాగిరి, రౌడీయిజం, ఖచ్చితంగా రౌడీయిజం. కేవలం ముఖ్యమంత్రి ప్రాణాలే ప్రాణాలా, మిగతా వారి ప్రాణాలు కాదా? సో అంటే ముఖ్యమంత్రి ప్రాణాలకి అంత ప్రియారిటీ ఉంటుందా, సామాన్యులకి అలాంటి ప్రియారిటీ ఉండదా? మరి దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? మీడియా మరి మరి వీటి గురించి డిస్కషన్ ఎందుకు పెట్టట్లేదు? ముఖ్యమంత్రి మీద రాయి విసిరినప్పుడు అది నిజమో కాదో ఇంకా తేలని కూడా తెలియలేదు, ఆ రాయి కూడా దొరకలేదు. ఇక్కడ ప్రత్యక్షంగా అయితే సాయి ధరమ్ తేజ్ pavankalyan గారి గురి తరపున ప్రచారం చేయడం పిఠాపురంలో ఒక సభలో బీర్ బాటిల్తో విసిరేశారు, రాళ్లతో విసిరేశారు, అక్కడ కార్యకర్తలని రాళ్లతో కొట్టారు. ఇద్దరు వ్యక్తులు ఆల్రెడీ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. మరి వీటి గురించి మీడియా అంత హంగామా ఎందుకు క్రియేట్ చేయట్లేదు? సో వాళ్ళకి ప్రాణ నష్టం జరిగితే ఎవరిది బాధ్యత? ఈ రౌడీ మూకలు ఎందుకు వస్తున్నారు ఎలక్షన్స్లో? ఎందుకు ఈ రౌడీలు అక్కడ దరిదాపులో చేరుతున్నారు? రాళ్ళు బీర్ బాటిల్తోటి దాడులు చేయాల్సిన అవసరం వాళ్ళకి ఎందుకు వస్తుంది? సో దీన్ని ఆలోచించాలి. ఎందుకంటే కేవలం ప్రాణాలు ముఖ్యమంత్రివే కాదు, మిగతా వారి కూడా ప్రాణాలే, వాళ్ళకు కూడా రక్షణ కల్పించాలి. మీడియా పరంగా డిస్కషన్ పెట్టండి, అక్కడ జరిగిన దాడిని ఖండించండి, పెద్ద పెద్ద మేధావులతో మాట్లాడండి. మీరు పెడతారు కదా పెద్ద పెద్ద డిస్కషన్స్, వాటిని వాళ్ళని కూడా కేర్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఆల్రెడీ ఒక పర్సన్కి అంటే చాలా దారుణమైన దెబ్బ తాకి హాస్పిటల్లో ఉన్నారు, మరి కోలుకుంటాడో లేదో కూడా పరిస్థితిలో ఉన్నారు. ఇది అంటే irrespective of the all the parties ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం. అంతేకాకుండా కేవలం అధికారంలో మాత్రమే సెక్యూరిటీ ఇస్తాం, మిగతా వాళ్ళకి ప్రాణాలు ఇస్తామంటే అది ప్రజాస్వామ్యం కానే కాదు. సో మీడియా మీరు ఎటువైపు మీరు చూస్తున్నారో అర్థం కావట్లేదు. సో వాటి గురించి కూడా తెలియజేయండి. ఆ రోజు మేము ముఖ్యమంత్రి గారికి విజయవాడలో పర్యటిస్తున్నప్పుడు రాయి తాకినప్పుడు ఎంత హంగామా క్రియేట్ చేస్తారో అది తప్పు అని నిరూపించడానికి ఇప్పుడు కూడా మీరు ఆ డిబేట్లు కండక్ట్ చేయండి, ఆ విషయాన్ని పది మందికి తెలియజేయండి. కానీ అలా జరగదే, పెయిడ్ మీడియా ఉన్నప్పుడు ఇలానే జరుగుతుంది, ఎవరు పట్టించుకోరు. సామాన్యుల ప్రాణాలు వేరు, ముఖ్యమంత్రి ప్రాణాలు వేరు అని అర్థమవుతుంది. సో ఇదండి andrapradeshలో జరుగుతున్న వ్యవహారం.